విశాఖ వాతావరణ హెచ్చరిక శాఖలో మనం ఉన్నాం. రాత్రి ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను రాత్రి పన్నెండు నుండి రెండు గంటల లోపు ఈ తీరం దాటిందని విశాఖ వాతావరణ శాఖ మనకు తెలియజేయడం జరిగింది. మరిన్ని వివరాల గురించి మన వాతావరణ శాఖ శ్రీనివాస్ గారు మన అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, విశాఖలోని ఈ తీరం దాటిందని బలంగా చెప్తున్నారు.
ఆ.
ఇది రాత్రి ఎన్ని గంటలు దాటింది? ఏ ప్రాంతాలకు ఎక్కువ ప్రభావం చూపించింది సార్?
ఇప్పుడు నిన్న రోజున ఏర్పడిన వాయుగుండం, ఓకే, అది ఆ, నిన్న అర్ధరాత్రి పన్నెండున్నర నుంచి రెండున్నర గంటల మధ్యన ఆ, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కళింగపట్నం దగ్గరలో ఆ, వాయుగుండంగా తీరాన్ని దాటింది. అది ప్రస్తుతం అయితే ఇక్కడ ఇందులో చూస్తుంటే ఆ, ఇక్కడ కళింగపట్నం ఆ, ఈ ఈ డైరెక్షన్ అంటే పశ్చిమ వాయు దిశలో ఇలా వెళ్తూ ఆ, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా అండ్ దక్షిణ ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతంలో ప్రస్తుతం ఇప్పుడు ఇంకా వాయుగుండంగానే కేంద్రీకృతమై ఉంది. అది విశాఖపట్నంకి చూసుకుంటే వాయు దిశలో నూట యాభై కిలోమీటర్ల దూరంలోను, క- కళింగపట్నంకి పశ్చిమ వాయు దిశలో నూట తొంభై కిలోమీటర్లలోను, అలాగే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి జగదల్పూర్కి అయితే ఆగ్నేయంగా సిక్స్టీ కిలోమీటర్ల దూరంలోను ఆల్మోస్ట్ అంటే ఈ ప్రాంతం దగ్గరికి వస్తుంది అనమాట. ఇక్కడ కేంద్రీకృతం అయింది. ఇది క్రమేపీ ఇలా పశ్చిమ వాయు దిశలో వెళ్తూ ఆ, వస్త- దక్షిణ ఒరిస్సా అండ్ దక్షిణ ఛత్తీస్గఢ్ ఈ- ఈ విదర్భ ప్రాంతం వెళ్తూ అది క్రమేపీ బలహీనపడుతూ తీవ్ర అల్పపీడనంగా మారే ఛాన్స్ ఉన్నాయి. ఇప్పుడు next coming twenty four hours వరకు కూడా ఆ, మనం ఆ, దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాం. అవి ముఖ్యంగా పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు జిల్లా అండ్ ప్రకాశం జిల్లాలకి, వీటికైతే ఈ నాలుగు జిల్లాలకి కూడా రెడ్ అలర్ట్ కానీ రెడ్ వార్నింగ్స్ కానీ ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. ఇక్కడ ఈ జిల్లాల్లో ఆ, ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షం వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. నెక్స్ట్ అలాగే మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షం కూడా ఆ, ఒకటి రెండు చోట్ల వచ్చే అవకాశం ఉంది. అవి ఏలూరు, కృష్ణా అండ్ బాపట్ల ఈ జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ కూడా మనం ఇష్యూ చేస్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఈ జిల్లాలు మినహాయించి మిగతా అదర్ జిల్లాలు కూడా అంటే ఉత్తరాంధ్రలో కానీ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి జిల్లాలో కూడా లైట్ మోడరేట్ రైన్ కూడా ఆ, ఆ, చాలా ప్రాంతాలు విస్తారంగా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయని మనం ప్రెడిక్షన్స్ ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఓకే, ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్నటువంటి వాయుగుండం దృష్ట్యా మన తీరం వెంబడి కూడా ఆ, బల ఎదుగుదల ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అలాగే సీ రఫ్నెస్ కూడా ఉండటం ఉండటం చేత మా ఆంధ్ర తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులందరినీ కూడా నెక్స్ట్ కమింగ్ అంటే ఇవాళ రేపు కూడా ఈ రెండు రోజులు కూడా వేట వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే నిన్నటి వరకు మనం ఈ రోజు ఉదయం వరకు మనం ఇచ్చినటువంటి నౌకాశ్రయాలకు ఇచ్చినటువంటి సిగ్నల్స్ ఎగరేమని ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామో అవి ఇప్పుడు ఈ రోజు ఉపసంహరించవలసిందిగా, అంటే ఆ సిగ్నల్స్ని రిమూవ్ చేయవలసిందిగా చెప్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఏర్పడిన గత రెండు మూడు రోజులుగా ఏర్పడిన ఈ వాయుగుండం దృష్ట్యా లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మన కోస్తా జిల్లాలో వైడ్ స్ప్రెడ్ రైన్స్ రికార్డ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే as predicted and forecasted extremely heavy rainfalls ఈ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అమరావతిలోను, అలాగే నెక్స్ట్ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి తిరువూరులోను అత్యధికంగా twenty six centimetres rainfall record అయింది. అలాగే next highest twenty three centimetres గుంటూరులోను, తర్వాత ఇరవై సెంటీమీటర్లు ఏలూరు జిల్లా కుకునూరులోను రికార్డ్ అయింది. ఇప్పుడు ఈ రైన్ఫాల్ యాక్టివిటీస్ మనకి ఒక వన్ ఒకటి రెండు రెండు రోజులు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది as the system going away from our place, our regions, అది క్రమేపీ మనకి రైన్ఫాల్ యాక్టివిటీ తగ్గుతుంటుంది. సేమ్ టైం ఈ సిస్టమ్ ఇంటెన్సిటీ కూడా తగ్గుతూ వెళ్తుంది.
అయితే మనకి వాతావరణ శాఖ శ్రీనివాస్ గారు మనకి చెప్పడం అయితే జరిగింది. ఇక నుండి.